నెల్లూరు నగరంలోని బట్వాడి సెంటర్ నందు ఎన్ఎన్ కాఫీ కింగ్స్ కేఫ్ ను బుధవారం మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇందులో స్పెషాలిటీ టీ పొడి, హైజీనిక్, బెస్ట్ క్వాలిటీతో ఎన్ఎన్కే 4 ప్రొవైడ్ చేస్తున్నారు. నెల్లూరులో టీ అంటే చాలా మంది ఇష్టపడేవారు ఉంటారు. టీ కోసం వచ్చేవాళ్ళు ఒకసారి ఎన్ఎన్ కేఫ్ కు విచ్చేసి టేస్ట్ చూడండి, అప్పుడే అర్థమవుతుంది అని ఒకసారి ఎన్ఎన్ కేఫ్ కు విచ్చేసి మా మిత్రుని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓనర్ నూరుల్లా, సోయబ్, ఉస్మాన్, హరి, రోహన్, మన్సూర్ తదితరులు పాల్గొన్నారు.
అండి, అస్సలాము అలైకుం. ఈరోజు బట్వాడిపాలెం సెంటర్లో ఎన్ఎన్ కాఫీ కింగ్స్ అంటే టీ మరియు కాఫీ స్నాక్స్ షోరూమ్. అంటే ఆల్రెడీ ఇంతకుముందు పెద్ద బజార్లో, చిన్న బజార్లో ఉండింది ఒక బ్రాంచ్, అది నేనే ఓపెన్ చేశాను. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ బ్రాంచ్ ఇంకోటి బట్వాడిపాలెంలో పెట్టడం జరిగింది. ఈరోజు చాలా బాగా ఒక దాదాపు ఒక 200 మంది బయట కూర్చునే ఫెసిలిటీతో, కార్ పార్కింగ్ కూడా బ్రహ్మాండమైన కార్ పార్కింగ్తో ఉంది. దీంట్లో ఉండే వీళ్ళు స్పెషాలిటీ చూశారండి. ఆ డికాషన్ కలిపి పెట్టడం అయితే కానీ, ప్లస్ అది టీ పొళ్ళు కూడా చాలా హైజీనిక్, ఎక్దమ్ బెస్ట్ క్వాలిటీతో ఈరోజు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారు ఎన్ఎన్ కేఫ్ వాళ్ళు. సో ఇది ఒకసారి టీ ప్రియులు, ఆల్రెడీ టీ అంటే మన నెల్లూరులో చాలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. టీ కోసం వచ్చేవాళ్ళు ఒక్కసారి ఎన్ఎన్ కేఫ్లో ఒకసారి టీ టేస్ట్ చూడండి, చెప్తాను మీకు, అప్పుడు మీకు అర్థమవుద్ది. ఎందుకంటే వీళ్ళు క్వాలిటీతో అసలు ఆల్రెడీ చిన్న కప్పులు కూడా అది చూస్తే హాట్లో పెట్టున్నారనమాట. అది పెద్ద పెద్ద సిటీస్లో పెడతారు, హాట్ వాటర్లో పెట్టి, అంటే దాంట్లో ఉండే బ్యాక్టీరియాస్ కూడా బయట వచ్చేటట్టు, అంటే హైజీనిక్ క్వాలిటీతో మొత్తం మీకు హెల్తీగా టీ తాగాలంటే మళ్ళీ మార్కెట్ ప్రైసే పెద్ద ఏం పెరిగిందేం కాదు. మీరు ఒకసారి ఇక్కడ ఎటు చూడొచ్చు, వీళ్ళు ఏమేమి ఉన్నాయి, ఏమేమి పెట్టున్నారో. టీ, కాఫీ, అన్ని స్నాక్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ పక్కన కాలేజ్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంది షాపు. ఒకసారి ఎన్ఎన్ కేఫ్కి వచ్చి ఇచ్చేసి మా మిత్రులకి బాగా సపోర్ట్ చేస్తారని మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. నమస్తే.
నెల్లూరు ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నెల్లూరు బట్వాడిపాలెం సెంటర్లో NN coffee Kings cafe open చేయడం జరిగింది. వీళ్ళ స్పెషాలిటీ అన్ని టీలు చాలా ఉన్నాయి, అందరూ టీలు పెడతారు. దాంతోపాటు ఒక స్నాక్స్ ఐటమ్స్ కూడా ఒక బ్రాండెడ్ ఐటమ్ పెట్టారు, కరాచీ బేకరీవి. యూజువల్గా అందరూ పెట్టిన ఒక రెండు వెరైటీలు పెడతారు, కానీ వీళ్ళ కాడ అన్ని వెరైటీస్ ఒక బిస్కెట్స్ ఉన్నాయి. పిస్తా, ఆల్మండ్, అన్ని ఫ్లేవర్స్ మనకి ఏమేమి కావాలో ఒక టీ స్నాక్లు అన్ని విధంగా ఉన్నాయి. ఇక్కడ సీటింగ్ ఫెసిలిటీ ఉంది, ప్లస్ ఒక మెయిన్ సెంటర్. వీళ్ళు కొత్త కాదు, ఆల్రెడీ వీళ్ళు చిన్న బజార్లో వీళ్ళ అవుట్లెట్ ఉంది, మనమే ఓపెన్ చేసాం. అది కూడా రెండో అవుట్లెట్ కూడా అదే విధంగా మాకు కూడా పిలిచారు. మళ్ళీ ధన్యవాదాలు కోరుకుంటున్నాను నూరుల్లా బాయ్కి. ఇదే విధంగా వీళ్ళు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇంకా ఇదే విధంగా బ్రాంచ్లు కూడా పెట్టాలి మీరు ప్రతి ఒక్క ఏరియాలో ఈ విధమైన ఫెసిలిటీస్ పెట్టాలని కోరుకుంటూ, వీళ్ళు బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you. Sure.
Sir మా ఎంత విలువైన టైం కూడా ఆయన యూజ్ చేసుకొని మా కోసం ఆయన పిలవగానే వచ్చారు. గోల్డెన్ హ్యాండ్ అయింది ఆయన. సార్ ఒకసారి ఓపెన్ చేస్తున్నారు సార్. ఇది మూడో బ్రాంచ్ మాది. దేవుడి దయ వల్ల సారే ఫస్ట్ ఓపెన్ చేసింది కూడా. అది మా కాడ వేరే చాలా ఐటమ్స్ ఉన్నాయి. హెర్బల్ ఐటమ్ కానీ అన్నీ హైజీనిక్తో ఇస్తాం. హెర్బల్ ఐటమ్ అంటే దాంట్లో కోల్డ్ అయినా కాఫ్ అయినా దానికి యూజ్ అయిన మెటీరియల్. దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ ఏమి ఉంటుంది, మొత్తం ఏంటంటే ఇమ్యూనిటీతో కలిపి ఉంటుంది ఐటమ్. బ్లూ టీ కూడా ఉంది. బ్లూ టీ అంటే పీచ్ బటర్ఫ్లై టీ అని వస్తుంది. అది ఎవరికాడ ఉండదు. హిబిస్కస్ టీ that ఉంటుంది, డిస్ప్లే ఉండేది.
ఓకే, అదే
సేమ్ అదే ఫ్లవర్స్తో చేసిస్తాం. ఒట్టి న్యాచురల్ ఫ్లవర్స్, దాంట్లో కెమికల్స్ పౌడర్ ఏం యాడ్ చేయము, ఒట్టి న్యాచురల్తో యాడ్ చేస్తాం. అది బిస్కెట్స్ కానీ స్నాక్స్ ఐటమ్ కానీ అన్నీ నీట్గా ఇస్తాం. హైజీనిక్ ఐటమ్ ఉంటుంది. హోమ్ మేడ్ ఐటమ్ కూడా ఉంటుంది. ఎన్ఎన్ కాఫీ కింగ్స్ బెస్ట్ ప్రైస్తో ఇస్తాం. 10 రూపీస్ టీ, ఆ ప్రైస్ ప్రకారం క్వాంటిటీ ఉంటుంది.
10 రూపీస్ అంటే చాలా మంచి ప్రైస్.